హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను స్పెషల్ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. అది ఎలా చేస్తాను, దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేయండి. దీనికి వచ్చేసి నేను డజన్ ఎగ్స్ తీసుకున్నానండి, 12 రైస్ అండి. ఇవి వచ్చేసి కిలోన్నర రైసు. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టానండి. దీనికి వచ్చి ఎసురు పెట్టేశాను. ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ కొంచెం ఉంది, దాంట్లో ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం ఇవి. ఎసురు అయితే మంచిగా కాగుతుందండి. దీంట్లో కొంచెం హోల్ గరం మసాలా వేస్తున్నాను, కొంచెం కొంచెం యాడ్ చేస్తానండి. ఇవి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి సరిపడా. దీంట్లోకి వచ్చేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఎగ్స్ ఒకసారి కలుపుకుందామండి. ఎసురు అయితే మంచిగా కాగుతుందండి. రైస్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఒక్కసారి అయితే రైస్ కలుపుదామండి. ఇది వచ్చేసి ఒక కప్పు పెరుగండి. దాంట్లోకి వచ్చి సాల్టు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా అండి. మొత్తం మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఉండలు ఉండొద్దండి. రైస్ అయితే ఉడుకుతుందండి. 70% వరకు ఉడికించుకుందాము. రైస్ అయితే 70% ఉడికిందండి. దాంట్లో వాటర్ అంతా గంజి అంతా తీసేద్దాము. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. గిన్నె పెట్టాను. దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తానండి. కొంచెం కొంచెం హోల్ గరం మసాలా తీసుకున్నానండి. జస్ట్ ఇవి యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపు, ఒకసారి కలుపుకుందామండి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఆనియను, కొంచెం జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తామండి.
అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. మంచిగా కలుపుకుందామండి. దీంట్లో వచ్చేసి ఇప్పుడు టమాటా ప్యూరీ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇది పచ్చివాసన పోయే వరకు మగ్గిద్దామండి. ఒక 5-6 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. పసుపు అండి, కారం అండి సరిపడా, గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకుందామండి. పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఇదంతా మొత్తం ఒకసారి కలుపుకుందామండి. పెరుగు యాడ్ చేశాక సిమ్లో పెట్టి ఉడికిద్దామండి, లేకపోతే పెరుగు ఇరిగిపోతుంది మొత్తము. దీంట్లో అయితే ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేస్తున్నానండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో రైస్ యాడ్ చేద్దాము. మొత్తం దీంట్లో రైస్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం. ఫ్రైడ్ ఆనియన్స్ అండి. కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తున్నానండి. పైన నెయ్యి కూడా యాడ్ చేస్తాను కొంచెం. ఇది దమ్ పెట్టేద్దామండి. సిమ్లో పెట్టానండి, మూత పెట్టేస్తున్నాను. ఓ 15 నిమిషాలు దమ్ అయ్యే వరకు ఉంచుకుందామండి దీన్ని.